Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, TET అభ్యర్థులు చాలామంది కూడా దాదాపుగా లక్షల్లో అభ్యర్థులైతే TET నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో నాది ఇది రిక్వెస్ట్, TET అభ్యర్థులు ఎదురు చూసేటువంటి వాళ్ళు, DSCకి సన్నద్ధమవుతున్నటువంటి వాళ్ళు, మీరు మీ ప్రిపరేషన్ ప్లాన్ని చక్కగా మీరు కొనసాగించండి. ఓకే, ఇక్కడ మీకు కొన్ని కేస్ లాస్తో సహా చాలా చక్కగా మీకు చెప్పబడుతుంది అన్ని విషయాలు చాలా పూర్తిగా. అలాగే రేపండి, ఈరోజు గురువారం, రేపు శుక్రవారం, ఫ్రైడే నాకు తెలిసినంత వరకు దాదాపుగా 11:30 లేదా 12 గంటల కల్లా ఖచ్చితంగా మీరు ఒక అద్భుతమైనటువంటి గుడ్ న్యూస్ అయితే కనుక మీరు వినబోతున్నారు. దాంట్లో ఏమాత్రం సందేహం అయితే కనుక లేదు. ఓకే, సో మీరు కొంచెం చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు, సార్ TET case ఏంటి సార్, ఇప్పుడు కోర్టులో ఉండగా నేను వెళ్ళి చూడలేదు కదండి. అదేవిధంగా నాకు అందుతున్నటువంటి సమాచారం మేరకు మరియు కొన్ని విశ్లేషణ చేసి ఆ తీర్పులని ఇచ్చినటువంటి గౌరవ సుప్రీంకోర్టు, హైకోర్టు ఇచ్చినటువంటి ఆ తీర్పులను నేను మీకు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా. కావాలంటే మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు ప్రతి కేసుకి సంబంధించిన విషయాలు. ఓకేనా? ఇంకొక నా రిక్వెస్ట్ అండి, ఎందుకంటే చదువుతున్నారు కదా, చాలామంది చదువుకుంటున్నారు. అటు నువ్వు టెట్కా DSCకా నీ ప్రిపరేషన్ ఎప్పుడు ఆఫ్ చేయకండి. సో కొంతమంది రకరకాలుగా వాళ్ళు వీళ్ళు చెబుతూ ఉంటారు. ఓకే, మిమ్మల్ని రకరకాల సూటిపోటి మాటలతో ఏమంటారో తెలుసా, నువ్వు క్వాలిఫై కాలేదులే, ఇలాగ అన్నీ రకరకాలుగా చెబుతూ ఉంటారు. ఇక్కడ ఈసారి ఓసీ అభ్యర్థులకు కూడా ఖచ్చితంగా న్యాయం జరగాలి. మీరు దయచేసి జాగ్రత్తగా వినండి. నేను చెప్పే ప్రతి విషయం మీరు నేను జీవోలు కూడా చెప్తా, మీకు అర్థమైందా? జీవోలు కూడా నేను చెప్తాను, ఆ జీవోల్ని మీరు చూసుకోండి, తప్పేం కాదు ప్రతిదీ కూడా. ఇక మనకి ఒక యాప్ ఒకటి ఉందండి, యాప్. ఆ యాప్లో మీరు వెంటనే కింద మీకు డిస్క్రిప్షన్లో మన యాప్ ఉంది. చక్కగా మ్యాథమెటిక్స్ వాళ్ళకి గ్రాండ్ టెస్ట్లో ఆ యాప్లో మీకు నేను మ్యాథ్స్ స్టూడెంట్ని కంటెంట్ కావాలి సార్ అంటే చాలా అద్భుతంగా మ్యాథమెటిక్స్ వీడియోస్ ఉన్నాయి. అదేంటండి, మ్యాథమెటిక్స్ వీడియోస్ ఉన్నాయి.
ప్రతి ఒక్కరూ మీకు అద్భుతమైనటువంటి అవకాశం, maths content 1A 1B 2A 2B, ఓకేనా? ప్రతి ఒక్కరూ మీరు మన యాప్ను డౌన్లోడ్ చేసుకుని మ్యాథ్స్ వాళ్ళకు ఉన్నాయి. అలాగే ఆల్ మెటీరియల్స్ కూడా మీకు అన్నీ ఫ్రీ అనండి, అన్ని మెటీరియల్స్. కాకపోతే అక్కడ ఈ ఆల్ ఇన్ వన్ కోర్స్ అనేది రత్నం సార్ది ఉంది. ఆల్ ఇన్ వన్ కోర్స్ తీసుకుంటే ఈ మెటీరియల్స్ అన్నీ ఉంటాయి. మ్యాథ్స్ వాళ్ళది సపరేట్గా ఉంటుంది. లేదు నేను హిందీ అభ్యర్థిని సార్, ఏమండి నేను చెప్తున్నాను మిత్రులారా, ఇప్పటికే DSC అభ్యర్థులకి ఎంత భంగపాటు అంటే మరి మీకు అర్థమవుతుందో లేదో నాకు తెలియదు. సో మాక్ టెస్ట్లు అని చెప్పి మాక్ టెస్ట్లకి ప్రభుత్వం నిజంగా చేతులు ఎత్తేసిందా లేదా? సో ఏదో ఒకటి మేము అప్లోడ్ చేశాం కదా అనుకుంటున్నారు వాళ్ళు, ఏదో ఒకటి, అవునా? సో ఇక్కడ మీరు దయచేసి అన్ని విషయాలని అర్థం చేసుకోండి. అంటే మాక్ టెస్ట్లు అంటే ఏంటి, ఎన్ని మార్కులకి, అది కాస్త ఈ DSC అభ్యర్థికి బుర్ర పేలిపోయింది. నేనైతే కనుక మీకు మంచిగానే చెప్తున్నానండి. నేను మీకు ఒక ప్రాక్టీస్ మెటీరియల్, అది కూడా మోడల్ పేపర్సేనండి. నా బాధ ఏంటంటే 2018 నుంచి కూడా ఇస్తారేమో అన్న భయంతో 2018 నుంచి 2024 వరకు టెక్స్ట్ పుస్తకంలో ప్రతి లైన్ని కూడా క్వశ్చన్ కింద మోడల్ పేపర్ కింద మార్చి చక్కగా ఈ ప్రాక్టీస్ గ్రూపులో వాళ్ళందరికీ అలాగే ఇచ్చాను. ఈరోజు హిందీ వాళ్ళకి చాలా అద్భుతంగా నేను చక్కగా రెడీ చేసి ఇచ్చాను. అంటే నా ప్లానింగ్ అంతా కూడా ముందు నుంచి చేసుకుంటూ వెళ్తున్నాను. సో రేపు ఈ DSC చూడండి, నేను మీకు జీవో గురించి చెప్తున్నాను. సో జాయిన్ అవ్వాలనుకుంటేనే, అంతేగాని ఎవరిని బలవంతంగా రుద్దేసి చేసేసి నేను వాళ్ళకిలాగా వీళ్ళకిలాగా నేనేం చెప్పట్లేదు. మీకు ఇష్టమైతేనే, లేకపోతే ఏం పర్లా, ఎవరిని బ్రతిమలాడేది ఏమి ఉండదండి, ఓకేనా? ఇక ప్రధానంగా మనకి సుప్రీంకోర్టులో ఉంది కదా, సుప్రీంకోర్టులో ఆల్రెడీ ఆ కేసు ఉంది అని చెప్పాం. గతంలో ఉన్నటువంటి కేసులు, సో జీవో నంబర్ నేను చెప్పిన జీవో చూసుకోండి, ఓకేనా? గతంలో ఇచ్చిన జీవో 2018లో ఇచ్చిన జీవో 18వ జీవో మీరు టెట్కమ్ టీఆర్టీకి చదువుకోండి. టెట్కమ్ టీఆర్టీకి జీవో నంబర్ 18 చదువుకోండి, ఓకేనా? రెండు, ప్రస్తుతం ఇక్కడ 77 జీవో అనేది అమల్లో ఉందా, అంటే ఇంప్లిమేషన్ చేశారా లేదా చూసుకోండి. ఇకపోతే ఇవి కాకుండా ప్రధానంగా ఈ DSCకి తప్పనిసరిగా సో NCTE నిబంధనలు ఏం చేసింది, సుప్రీంకోర్టు ఏం చెప్పింది అంటే, మీరందరూ ఒక్కసారి యూట్యూబ్లో కానీ గూగుల్లో కానీ Rajasthan versus Kavita Chaudhary, okay, Rajasthan versus Kavita Chaudhary ఈ కేసులో సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది.
ఉపాధ్యాయ నియామకాలకు టెట్ ఖచ్చితంగా NCTE నిబంధనల మేరకు టెట్ క్వాలిఫై అవ్వాలి, టెట్ ఉండాలి అని కూడా చెప్పింది. అర్థమైందా? టెట్ ఉండాలి. సో నువ్వు టెట్ క్వాలిఫై అయ్యి, సో టెట్ క్వాలిఫై అయితేనే DSC రాయడానికి DSCలో నీకు అర్హత ఉంటుంది అని ఆ కేసులో చాలా స్పష్టంగా చెప్పింది. అంటే ఇప్పుడు ఈ DSC పెట్టాలి అంటే కనుక ఈ DSCకి ముందు జీవో నంబర్ 51 ప్రకారంగా అదేనా? సో కొంతమందికి ఎలా ఉందంటే అవి గైడ్ లైన్సే కదా, గైడ్ లైన్సే. ఆ గైడ్ లైన్స్ని మామూలుగా ఏదో పేపర్ మీద ఒక సర్క్యులర్గా ఒక వెబ్ నోట్గా వదిలేస్తే సో చూసి చదువుకోవడానికి బాగుంటుంది. వాటి మీద ప్రభుత్వ ఉత్తర్వులు, ఇది ప్రభుత్వ ఉత్తర్వులు, అలా అయితే జీవోలన్నీ కూడా మనం ఏం చేద్దాం? సో ఇది నిలుస్తుందా అంటే అది మీ ఆలోచనకే వదిలేశారు. అంటే జీవో నంబర్ 51 ప్రకారం ఏం చేయాలి? జూన్లో కానీ జూలైలో కానీ పెట్టాలి. ఈ ముందు ఏమవుతున్నారంటే మీరు ఆలోచించండి, ఏప్రిల్లో మే నెలలో కొత్తగా డిఎడ్ బిఎడ్ చేసిన వాళ్ళు ఉంటారు కాబట్టి జూను జూలైలో వాళ్ళకి అవకాశం ఉంటుంది. అది కాకుండా ఒకవేళ అలా కాకుండా మీరు జనవరిలోనో ఫిబ్రవరిలోనో గుర్తుపెట్టుకోండి, జనవరిలోనో ఫిబ్రవరిలోనో మార్చిలోనో మీరు DSC కనుక నోటిఫికేషన్ ఇస్తే, DSC కనుక ఇస్తే ఇక్కడ ఇబ్బంది ఉండేది కాదు, జనవరిలోనో ఫిబ్రవరిలోనో మార్చిలోనో, ఎందుకంటే అకాడమిక్ ఇయర్ వేరు కాబట్టి. కానీ ఇక్కడ అకాడమిక్ ఇయర్ అనేది దాటిపోయింది. జీవో ప్రకారం మీరు చదువుకోండి, జీవో ఏం చెప్తుంది అన్నది దయచేసి మీరు జాగ్రత్తగా చూసుకోండి. ఆ జీవో ప్రకారంగా DSC కంటే ముందు టెట్ ఖచ్చితంగా పెట్టాల్సిందే, పెట్టాల్సిందే. ఎందుకంటే కొత్త అభ్యర్థులకు సో గత 7-8 సంవత్సరాల నుంచి కూడా ఎంతమంది అభ్యర్థులు చదువుకున్నారు, ఒకవేళ మీరు ముందుగానే ఆయా గైడ్ లైన్స్లో కానీ జీవోల్లో కానీ చెప్పాలి. సో ప్రభుత్వానికి నచ్చినట్టుగా పెట్టుకుంటారు, సో ప్రభుత్వం ఇష్టంగా పెట్టుకుంటారని కూడా కింద ఒక నోటు రాసుకోవాలి, తప్పేం కాదు కదా. నేను చెప్పినటువంటి విషయాలను అది ఈ ప్రభుత్వమా ఆ ప్రభుత్వమా వాళ్ళ వీళ్ళ నేను చెప్పట్లా, ఇది మీకు అర్థమవుతుంది. అదేనా? అంటే ఇప్పుడు కొత్త వాళ్ళు ఏమన్నారు, సో గతంలో రాసి రాయక అవన్నీ సెకండరీ, కానీ కొత్త వాళ్ళు ఏమంటున్నారు, మేము కోర్సు పూర్తి చేసుకున్నాం కదా, కోర్సు పూర్తి చేసుకున్నటువంటి మేము ఎంతగా నష్టపోతున్నాం, సో కొన్ని వేల రూపాయలను ఈ 2 సంవత్సరాలలో కూడా మేము ఎంత ఖర్చు పెట్టాం, పైగా మాకు ఏమంటే మీకు తెలుసో లేదో ఆయా యూనివర్సిటీల్లో ఉన్నటువంటి ప్రొఫెసర్లు కానీ అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్స్ కానీ గుర్తుపెట్టుకోండి, ఇక మీకు వైస్ ఛాన్సలర్స్ కానీ వాళ్ళు చాలా స్పష్టంగా కొత్త వారికి ఒక మాట కూడా ఇచ్చారు, కావాలంటే అడగండి, అదేందా అడగండి అంటే ఏమన్నారు, సో మీకు ఈ DSCకి టెట్ ఇస్తారు, మేము మాట్లాడాము అని కూడా మాట ఇవ్వటం కూడా జరిగింది. ఇది జరిగింది, అర్థమైందా? అంటే నేను మీకు వాస్తవ విషయాలు చెప్తున్నా. ఇప్పటికైనా నువ్వు ధైర్యంగా ఉండు, అంతేగాని బెంగతోనూ రకరకాలు. సార్ మీరు చెప్పేవన్నీ బాగానే ఉంటాయి, కానీ ఇక్కడ ప్రభుత్వం మొండి వైఖరితోనూ ప్రభుత్వము తన విధానాలను మార్చుకోకుండా వెళ్ళిపోతుంది కదా, ఖచ్చితంగా పెట్టేస్తాడు. ఏమయ్యా ఇప్పటికీ అర్థమవుతుందా మీకు? ఇప్పటికైనా అర్థమవుతుందా? ప్రభుత్వం ఏం చెప్పింది? జూన్ 12న బడులు తెరిచే సమయానికి కొత్త టీచర్లు ఉంటారు అని. సాధ్యమయ్యిందా? ఆ ప్రశ్న మీకే వేస్తున్నా, నేను ప్రభుత్వానికి ఏమి వేయట్లే, మీకే వేస్తున్నా. ఎందుకంటే మీరు ప్రతిదీ నమ్ముతారు కదా. సో కొంతమంది ఉంటారండి పెద్ద పెద్ద ఛానళ్ళు అని, మరి మీరు ఏం చెప్తున్నారు అన్నది కూడా ఒక్కొక్కసారి బాధాకరమైనటువంటిది. నేను మీకు కావాలనుకుంటే ఒక్కసారి 2017లో తెలంగాణకి హైకోర్టు ఇచ్చినటువంటి ఆ తీర్పు ఏంటో చదువుకోండి. 2018లో హైకోర్టు ఇక్కడ 2018లో DSC మీద రాష్ట్ర హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఏంటో మీరు చదువుకోండి. అక్కడ రిజర్వేషన్స్ మీద కానీ, రోస్టర్స్ మీద కానీ, జరిగినటువంటి భర్తీ ప్రక్రియ మీద కానీ, ఈ టెట్ మీద కానీ ఇచ్చింది మీరు చదువుకోండి. సో మీకు ఇన్ని వివరాలు చెప్తున్నామండి. ఏమండి ఇప్పుడు కోర్టు అక్కడ తీర్పు చెప్పేటప్పుడు గతంలో ఉన్నటువంటి ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చిన తీర్పులను కానీ, సుప్రీంకోర్టు గతంలో చెప్పిన కోర్ట్ ఆఫ్ రికార్డ్ అంటారు వాటిని, అర్థమైందా? కోర్ట్ ఆఫ్ రికార్డ్ అంటారు. అక్కడ ఇచ్చినటువంటి ప్రతి కేసుని కూడా ఏం చేస్తుందంటే, సో ఇక్కడ మీకు కోర్టు సమీక్ష చేసుకుని యాసిస్కి ఎలాంటిది వచ్చిందంటే కనుక మనకు అవకాశాలు అనేది దొరుకుతూ ఉన్నటువంటి పరిస్థితి. మీకు ఇన్ని చెబుతున్నాను, దయచేసి మీరు అత్యంత జాగ్రత్తగా ఉండండి. అదేందా? మిమ్మల్ని ఏమన్నా చదవకం మానేయండి బాబు అని మీకు ఎవడో చెప్పట్లేదు. ఇక ప్రధానంగా మరొకటి ఏంటంటే ఒడిశాలోను, బీహార్లోను, గుజరాత్లోను, రాజస్థాన్కి ఇచ్చినటువంటి ఆయా కేసులు, టెట్కి సంబంధించినటువంటి కేసులు కూడా ఒక్కసారి మీరు గూగుల్లో రిఫర్ చేయండి. గూగుల్లో రిఫర్ నేను ఆల్రెడీ అన్నీ చేశాను కాబట్టి నేను చెప్తున్నా మీకు. ఆ రాష్ట్రాలు కూడా నేను మీకు చెప్పాను. ఖచ్చితంగా ఇక్కడ NCTE నిబంధనలు పరిగణలోనికి తీసుకోవలసిందే.
అంటే ఒక రిక్రూట్మెంట్ చేసేటప్పుడు అర్హత కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు. అదేందా హడావిడిగా పెడితే కనుక ఇది కుదిరేది కాదు. మరి DSC ఏంటి సార్ మీరు నవంబర్లోకి వెళ్ళిపోతుందంటే గతంలో మీరు చూసుకోండి, గతంలో పెట్టినవి, నేనేదో కొత్తగా ఇప్పుడు పెట్టినా అప్పుడు పెట్టినా నేను చెప్పట్లా. గతంలో 2018 కానీ, ఓకే, 2018కి కానీ ముందు 2014 కానీ మీరు ఆయా నోటిఫికేషన్కి సంబంధించింది జాగ్రత్తగా మీరు చూసుకుంటే జరిగిన అక్కడ టెట్లు ఇచ్చినటువంటి పరిస్థితి. ఇది గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అలాగే విద్యాశాఖ మంత్రి గారు. సో మరొకసారి మీరు పునరాలోచన ఖచ్చితంగా చేయాల్సినటువంటి, ఎందుకంటే మీరు ఇంకా ప్రాసెస్ ఇన్ ప్రోగ్రెస్ అంటాం, ఇదేమి ఇంకా కసరత్తులోనే ఉంది. అభ్యర్థులు ఇంత మేరకు సో వాళ్ళు ఎంతలాగా అడుగుతున్నారు కాబట్టి ప్రభుత్వం ఖచ్చితంగా ఒకసారి పునరాలోచన. చాలామంది అభ్యర్థులు కూడా దయచేసి మీరు మీ మైండ్లో ఉన్నటువంటి స్ట్రెస్, మీ యొక్క ఒత్తిడి ఇవన్నీ మీరు తీసేయండి దయచేసి, ఓకేనా? దయచేసి మీరు తీసేయండి. చాలామంది ఇంకేం సార్ నా బతికి అయిపోయింది, నా లైఫ్ అయింది, ఇలాంటి పిచ్చి పనులు, చెత్త పనులు దయచేసి మీ యొక్క ఆలోచన విధానాలు మార్చుకోండి. అదేనా? సో నీవు ఎప్పుడైతే పుస్తకం కింద గుర్తు పెట్టుకోండి, పుస్తకం మీద నువ్వు తలదించుకున్నావో ఆ పుస్తకం నిన్ను తలెత్తేలాగా చేస్తుంది. పుస్తకం కోసం నువ్వు తలదించుకున్నావో, నీ చదువు కోసం నువ్వు తలదించుకున్నావో అదే చదువు, అదే విద్య, అదే జ్ఞానం నిన్ను తలెత్తుకునేలా చేస్తారు. కాకపోతే కొద్దిగా సమయం అనేది పాటించాలి. దయచేసి ఎవరో కూడా మీరు ఓకేనండి, ప్రతి ఒక్కరూ ఎవరో మిస్అండర్స్టాండింగ్ చేసుకోకండి. ఇది నేను ఇచ్చేటువంటి మీకు ప్రధానంగా. అంటే మరి మీరు అంటున్నారు కదా నవంబరు డిసెంబర్లో, సో ఇప్పుడు జరుగుతుంది, నేను దాని గురించి చెప్పట్లేదు కానీ సో కేసు ఏంటంటే జూను జూలై వాస్తవంగా మనకి జూన్లో రేపు గవర్నమెంట్ ఒకవేళ వచ్చినటువంటి దాన్ని బట్టి జూన్లో TET నోటిఫికేషన్ ఇచ్చి కనీసం 2 నెలలు, అవునా కదా, జూలై ఆగస్టు అంటే ఆగస్టు సెప్టెంబర్ కల్లా పూర్తి చేసుకుని అక్టోబరు నవంబర్ వరకు కూడా వాళ్ళకు కూడా ఒక అవకాశం ఇచ్చి, వాళ్ళకు కూడా మళ్ళీ ఇంకొక నెల అవకాశం ఇచ్చి అప్పుడు అందరికీ కలిపి చక్కగా అక్టోబర్ చివరికి ఒకవేళ నవంబర్కి పెట్టిందనుకో అభ్యర్థులకు అందరికీ మంచి అవకాశం వస్తుంది. ఇంకొకటి ఏంటంటే నాకున్న సమాచారం మేరకు ఈ నవంబరు డిసెంబర్లోనండి సహజంగా ఎప్పుడూ కూడా మనకి జూను జూలైలో ఎక్కువగా ఖాళీలు ఉంటాయి, ఎక్కువ ఖాళీలు ఉంటాయి. ఎందుకంటాయంటే మీరు ఇప్పుడు ఉద్యోగం జాయిన్ అయ్యేది ఎప్పుడు జాయిన్ అవుతారు, అవునా కదా? మీరు ఎప్పుడు జాయిన్ అవుతారు? మీరు జాయినింగ్ డేట్ ఇంపార్టెంట్. ఈ విషయం కూడా నేను మీకు చెబుతున్నా. జాయినింగ్ డేట్ అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ జాయినింగ్ డేట్ ఇంపార్టెంట్ కనుక జాయినింగ్ డేట్కి ఎవరైతే జాయిన్ అవుతారో అప్పుడు రిటైర్మెంట్లు ఎక్కువ ఉంటాయి.
మీకు అర్థం అంటే వారు వయో పరిమితి ఉంటుంది. ఒకరికి 30లో రావచ్చు, ఒకరికి 35లో రావచ్చు, ఒకరికి 40లో రావచ్చు, ఒకరికి 45లో రావచ్చు. సో అంటే అందరూ కూడా ఒకేసారి జాయిన్ అవుతున్నారు. ఒక నెల 2 నెలలు అటు ఇటులో జాయిన్ అవుతున్నారు కాబట్టి జూను జూలైలో అటు. కానీ రీసెంట్గా ఉన్న డేటా ప్రకారంగా మనకి విద్య నాకున్నటువంటి సమాచారంగా, ఎందుకంటే కొంతమంది ఉపాధ్యాయులు కూడా నేను అడిగితే గ్రౌండ్ లెవెల్లో నవంబరు డిసెంబర్లో ఖాళీలు ఏర్పడతాయి అన్నారు. అంటే ఇదంతా మీరు ఆలోచన చేయండి, అభ్యర్థులందరికీ అనుకూలమే, అంత అనుకూలమే. కాబట్టి సో ప్రభుత్వం ఒకసారి లేదు ఈ DSCని ఇప్పుడు ఇదే కంప్లీట్ చేసి, చాలామందికి ఎలా ఉందో తెలుసా, ఈ DSCని ఇప్పుడే కంప్లీట్ చేసి ఈ జూలైలోనే పోస్టింగ్లు ఇచ్చేసి మళ్ళీ ఇంకో నోటిఫికేషన్ ఇంకో TET ఇచ్చేసి ఇంకో TET, ఏంటి అంత సాహసం ఉందా? ఉన్నదే సరిగ్గా జరిగితే బాగుంటుంది. చాలామందికి ఎలా ఉందంటే నిజమే సార్ మీరు చెప్పింది, ఈ DSC జరిగిపోవాలా, ఇంకో TET June జూలైలో ఇచ్చేసి, చూడండి ఇంకో TET June జూలైలో ఇచ్చేసి ఇంకో DSC అనేది ఈ సంవత్సరం నవంబర్ డిసెంబర్కి ఇచ్చేస్తే చాలా బాగుంటుంది, అప్పుడు అలా చేద్దాంలే. వీళ్ళకి ఎలా డిసైడ్ అయిపోవడం, ఇంకా ప్రభుత్వంతోనూ అధికారులతో సంప్రదింపులు ఏమీ లేవు. ఇంకా ఉన్న విద్యా వ్యవస్థ ఎందుకు, వేడెందుకు, ఏమి లేకుండా ఏం లేక కింద కామెంట్లో నేనేం కాదండి, కింద కామెంట్లో రకరకాల వ్యక్తులు అనేది. సో చెప్పడం ఈజీయే, కామెంట్ పెట్టడం ఈజీయే, కానీ జరిగే పరిస్థితి ఏంటో ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోండి. ఏమంటే నేను చెప్పిన విషయం దయచేసి మీరు సో అటు ఇటు మీ ఆలోచనలు తీసేయండి ఫస్ట్, ఓకేనా? ఇంకొక విషయం ఏంటంటే మీకు ప్రధానంగా చెప్పింది, సో కేసు 23వ తారీఖు శుక్రవారం అని చెప్పాం కదా. సో 11:30 12 గంటల వరకు ప్రతి ఒక్కరు వెయిట్, ఎంతోమంది వెయిట్ చేస్తున్నారండి, చాలామంది ఉన్నారు. సో మరి నాకు మాట మాటికి ఫోన్ చేస్తున్నారు, నేను వర్క్ చేస్తున్నానండి, దయచేసి నా పరిస్థితులు కూడా అర్థం చేసుకుంటారు కదా అని నేను ఆశిస్తున్నాను.